సార్ మా రిపోర్టర్ లాగుతున్నారు సార్ ఆల్రెడీ. ఏయ్యా వారం మొత్తం ఉన్న దర్శనం ఎందుకు ఈ బాట్ల ఎందుకు ప్రాణాలు పోతున్నా ఇప్పుడు ఈడ. నేను లేపండి, నేను లేపండి. ఏమ్మా సైడ్ పోండి, సైడ్ పోండి. ఓ ఏడే వస్తారు, ఎందుకే వస్తారు, ప్రాణాలు పోయిండా ఈడ. అన్నా వారం మొత్తం ఉందన్నా, మీరు కూడా ఎందుకన్నా ప్రాణాలు పోయినా ఈడ. సార్ నేను లేపండి, స్లో అయిపోయింది. కొట్టాలి ఒకసారి కొట్టండి సార్ గట్టిగా.
ఏమ్మా, వారం మొత్తం ఇస్తారు కదమ్మా, ఒక రోజే రాకపోతే ఏమ్మా మీరా? ఆ ఎంతమంది ప్రాణాలమ్మా? ఆ ఇప్పుడు ఊరు పది మంది ప్రాణాలు పైన ఎవరు రెస్పాన్సిబిలిటీ? వారం మొత్తం ఇస్తారు కదా.
రెండు వేల పడతారనుకున్న రెండు వేల ఐదు వందలు ఎందుకు అరేంజ్ చేశారు? What is the instructions you given for the administration? నువ్వు డిప్యూట్ చేసినప్పుడు
లోపల కంజెషన్ లేదు సార్, లోపల కంజెషన్ లేదు సార్. వాళ్ళు పీస్ఫుల్గా కూర్చునే ఉన్నారు. బట్ వదిలేటప్పుడు మాత్రమే అది కంట్రోల్డ్గా వదలకపోవడమే ఇబ్బంది సార్. ఇక్కడ లోపల కంజెషన్ లేదు, మనం ఫుడ్ అది.
ఒకసారి ఇక్కడ పెట్ ఇదే న్యూ ప్లేస్ కదా, be clear.
Yes
new place తీసుకొచ్చి పెట్టినప్పుడు you must have dos and do nots.
sir, yes
మరి ఎక్కడ ఎక్కడ అమలు చేశారు మీరు? ఎవడైతే ఒక ఆఫీసర్ ఇక్కడ పంపిస్తారో చెప్పి పంపించాలి కదా. అవన్నీ
sir, ఏదో చేసాం సార్ డిఎస్పీకి.
రిటర్న్గా ఇచ్చారా? ఏమి ఇచ్చావు? కాపీ నాకు.
తీశారు.
ఆ గేట్ దగ్గర ఉంది సార్.
తీసేటప్పటికి ప్లస్
అవునాయా, నీకు ఇంతమంది క్రౌడ్ ఉన్నప్పుడు నువ్వు గేట్ తీసినప్పుడు అది మెయిన్ గేట్ తెలుసా నీకు? హ్యూమన్ సైకాలజీ అర్థం చేసుకున్నావా? యాజ్ కలెక్టర్ హ్యూమన్ సైకాలజీ ఏంటి? దర్శనానికి పోవాలి, టికెట్లు కావాలి, అందుకొచ్చి వెయిట్ చేస్తున్నారు, ప్యానిక్ గా ఉంటారు, అర్జెన్సీ వచ్చింది, అనౌన్స్మెంట్ చేయాలి. నమస్కారం. ఎక్కడమ్మా మీది? వైజాగ్ అమ్మా. అంతా మీరంతా కలిసి వచ్చారు. జ్ఞాపకం ఉందమ్మా? ఇప్పుడు ఎట్టున్నావు? ధైర్యంగా ఉన్నావా? దురదృష్టమ్మా. రేపు దర్శనం చేసి పంపిస్తే ధైర్యంగా ఉన్నావు. మీ ఏం కావాలా?
మా వైఫ్ సార్.
మీ వైఫా? నీకే నువ్వు ఆవిడేం పడిందా?
నేను ఫస్ట్ బాగాలేదని చెప్పి బయటికి తీసుకొచ్చాను సార్. అప్పుడు మీరు పోలీసులు బాగానే హెల్ప్ చేశారు. ఇద్దరు లేడీ కానిస్టేబుల్స్ వచ్చి కొద్ది బాగా వాటర్ ఇచ్చేసి బాగా హెల్ప్ చేశారు. ఆ తర్వాత వన్ నాట్ ఎయిట్లోకి వచ్చాం. వన్ నాట్ ఎయిట్లో డ్రైవర్ లేరు ట్వంటీ మినిట్స్. సో అప్పుడు వెంటనే వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేస్తే అప్పుడు చెప్తాను చాలామంది ఉన్నారంటే నాలుగు ఐదు వన్ నాట్ ఎయిట్కి పంపించామంటే అప్పుడు పంపించారు. అప్పుడు వచ్చేటప్పటికి చాలామంది చనిపోతే సో మేము సైడ్ అయిపోయి మేము బాగానే ఉన్నాము. ఎవరైతే సీరియస్ ఉన్నారో వాళ్ళని వన్ నాట్ ఎయిట్ ఎక్కించి లాస్ట్లో మేము మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాము.
Okay, very good, very good.